పన్నెండు పంట అవుతుందా?
అంతా ఎట్లా బియ్యం ఎట్లా ఇస్తున్నారు ఊర్లో? బియ్యం బాగానే ఇస్తున్నారా?
బాగా ఇస్తున్నారు.
ఏమైనా సమస్యలు ఉన్నాయా ఊర్లో? ఇంకా ఊర్లో ఇంకా ఏమైనా సమస్యలు?
ఏమీ లేదక్క, ఇస్తా అన్నారు. ఏమీ లేదక్క, బాగా జరుగుతుంది.
ఏం లేదు.
ఏమీ లేదు.
తల్లికి వందనం వచ్చింది, ఫ్రీ బస్ ఛార్జీ వచ్చింది, సిలిండర్లు వచ్చినాయి, అన్నదాత సుఖీభవ వచ్చింది, పెన్షన్లు.
ఆ, ఆ, వచ్చింది. వచ్చింది. అమ్మకు అమౌంట్ పడలేదా మేడం?
ఏది గ్యాస్దా?
అదే గ్యాస్.
గ్యాస్దా అందరికీ పడ్డాయి, మీరు సరిగ్గా చూసుకోయిండ్రు
ఉమ్, అవును.
చూసుకోయిండ్రు.
ఉమ్,
ఇప్పుడు అందుకే లోకేష్ గారు ఏం చేసినారంటే
ఉమ్,
నాలుగు నెలలకు ఒక సిలిండర్ డబ్బులు అకౌంట్లోకి వేసేస్తారు. ఇంకా
ఉమ్,
నాలుగు సిలిండర్ డబ్బులు అకౌంట్లోకి వేసేసి నీకు డైరెక్ట్ అకౌంట్లోకి పడుతుంది.
ఉమ్.
మీరు తీసుకో. ఆ పక్కన పెట్టి రోజు నువ్వు తీసేసుకో. దా తీసుకోమ్మా.
ముందు
మనం తాగాలి ఫస్ట్, వాళ్ళు ఎప్పుడో తాగుతా అంటారులే, తీసుకోండి, తీసుకో. వాళ్ళు తాగర్లే,
వాళ్ళకి ఇచ్చేయండి, వాళ్ళకి ఇచ్చేయండి.
వాళ్ళకి ఇస్తాంలే మేడం.
నువ్వు తాగరాదా వాళ్ళు ఏం కానీ. నేను చేసిన కాఫీ ఎట్లుందో చెప్పు.
తప్పిందా అట్లా.
ఆ సిలిండర్లు అయితే సమస్య పరిష్కారం చేస్తాం, అందరికీ పడ్డాయి.
ఉమ్.
కానీ మీరు ఒక అప్పుడు స్టోర్ అదేది సిలిండర్ కనెక్షన్ తీసుకున్నప్పుడు వేరే ఫోన్ నెంబర్ ఇచ్చింటారు, లింకేజ్ అయ్యిండదు.
ఆ, మాకు అవును మేడం, అదేం నిజమే. ఉమ్.
దానికి ఇప్పుడు నాలుగు నెలలకు ఒక సిలిండర్ డబ్బులు వేసేస్తారు.
ఫస్ట్లో తీసుకొని పడింది మాకు, ఫస్ట్లో తీసుకొని పడింది అంతే మాకు. తిరిగి మళ్ళీ పడలేదు.
ఇప్పుడు నాలుగు నెలలకు ఒకసారి, నాలుగు నెలలకు.
మాకే అంతే, ఒకసారి మేడం పడింది.